Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఈ వీడియోలో రోడ్ సైడ్ బండ్ల మీద అమ్మే పెద్ద పునుగులు లేదా ఉల్లిపాయ బోండలని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా చేయడం వల్ల ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదండి, ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మార్నింగ్ టిఫిన్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్స్గా తీసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఎప్పుడు తినే బోండాలు కాకుండా ఒక్కసారి ఇలా బోండాలు చేసుకోండి, టేస్ట్ మాత్రం అద్రిపోద్దండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా సూపర్ టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా ఉండడం వల్ల, లోపల సాఫ్ట్గా ఉండడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా చాలా టేస్టీగా స్ట్రీట్ స్టైల్లో చేసే ఈ బోండాలను తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను idli batter తీసుకున్నానండి. ఒక 10 ఇడ్లీలు వచ్చేంత సైజు ఉన్నది ఇది. ఇడ్లీ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇలా మొత్తం బ్యాటర్ని బౌల్లోకి తీసుకున్న తర్వాత దీంట్లో మీడియం సైజు 2 ఆనియన్స్ సన్నగా తరిగి తీసుకున్నానండి. ఆనియన్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి దీంట్లో. సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు ఒక 2 నుంచి 3 తీసుకోవాలి, లేక 2 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. పుదీనా ఏమో పావు కప్పు దాకా సన్నగా తరిగి వేసుకోవాలండి దీంట్లో. రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు దీంట్లో బేకింగ్ సోడా పావు టీ స్పూన్ వేసుకోవాలండి. కంపల్సరీ బేకింగ్ సోడా కాస్త తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనకు idli batter కాస్త పులిసినదే ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీంట్లో 1 కప్పు మైదా వేస్తున్నానండి, ఎందుకంటే మనము ఇది బండ మీద ఎలా ఉంటుందో బోండాలు అలా రావడానికి టేస్ట్ మనం ఇక్కడ మైదా యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు 1 కప్పు దాకా తీసుకున్నానండి. ముందుగా దీంట్లో కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలండి. మనకు పునుగుల కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి, కొద్ది కొద్దిగా పిండి వేస్తూ. ఒకటేసారి వేస్తే మనకు కన్సిస్టెన్సీ తెలియదండి. ఇలా కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేస్తే చాలా బాగా కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా పునుగులు వేసినట్టు ఉండాలి. ఇప్పుడు ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆయిల్లో పునుగులను వేసుకోవాలండి. ఇలా మనం సైడ్ నుంచి ఇలా ముందు ఆ వాటర్లో డిప్ చేసుకొని ఇలా వేస్తే పునుగులు చాలా బాగా వస్తాయండి. ఇలా సైడ్ నుంచి మనం వేళ్ళతో ఇలా అనుకుంటూ మనం బోండాల్ని ఇలా వేసుకోవాలండి. ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేస్తూ కడాయిలో ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలండి. క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. మధ్యలో ఆనియన్ తగులుతుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి.
ఇలా అన్నీ ఎన్ని పడితే కడాయిలో అన్నీ వేసుకోవాలండి పునుగులను. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలండి, లేకుంటే పైన కలర్ వచ్చేస్తుందండి, లోపల పచ్చిగా ఉంటుందండి. ఇలా కొంచెం కలర్ రాగానే ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇక్కడ 2 సార్లు మనం ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే స్ట్రీట్ స్టైల్లో ఇలానే చేస్తారు కాబట్టి చాలా క్రిస్పీగా వస్తాయి, ఇంకా చాలా టేస్టీ కూడా ఉంటాయండి. ఇలా కాస్త కలర్ వచ్చిన తర్వాత తీసేసి ఇప్పుడు మనం పక్కకు తీసుకోవాలండి. ఇదే విధంగా మిగతా పునుగులను వేసుకోవాలి. ఇలా పెద్ద పునుగుల్లాగా వేసుకోవాలండి. కడాయిలో ఎన్ని పడితే అన్నీ వేసుకొని కొంచెం కలర్ వచ్చే వరకు వేయించుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. చూడండి, కాస్త కలర్ వచ్చిన తర్వాత ఇలా ఫ్రై చేసుకొని జాలి గరిటెలు తీసుకొని ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి అనేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోని తీసుకున్న తర్వాత అన్నిటినీ ఇదే విధంగా ఫ్రై చేసి తీసుకున్న తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న బోండాలను మనం ఏం చేసుకోవాలంటే మళ్ళీ మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సెకండ్ సారి ఫ్రై చేసుకుంటే మళ్ళీ పైనుంచి కలర్ వచ్చేస్తుందండి, లోపల కూడా సాఫ్ట్గా చాలా బాగా ఉడికిస్తుంది. మనము ఇలా 2 సార్లు ఫ్రై చేసుకోవడం వల్ల చూడండి, అలా తిప్పుతూ అన్ని వైపుల్లో ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ పునుగులు అయితే. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్ని వైపుల్లో ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు చూడండి ప్లేట్లోకి తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం కిందికి అనేసి ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, చూస్తేనే తినాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఇడ్లీ పిండి మిగిలినప్పుడు ఇలా చేసుకుని చాలా టేస్టీగా ఉంటాయి. అచ్చం బండి మీద అమ్మే పునుగుల్లానే వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసి చూపిస్తున్నానండి. ఇలా మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను పల్లీ చట్నీతో, పచ్చడితో సర్వ్ చేస్తున్నానండి. ఆల్రెడీ నేను చాలాసార్లు పల్లీ చట్నీ చూపించానని ఇక్కడ నేను చూపిస్తలేనండి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి, చూస్తేనే తినేయాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఎంత తిన్నా కానీ ఇంకా తినాలనిపిస్తుంది. స్నాక్స్గా లేక బ్రేక్ఫాస్ట్లో అయినా తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.